మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అంతేకాకుండా గుంతకల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పార్కులు అన్యాక్రాంతమవుతున్నాయని భావించి ఆయన పీరియడ్లోనే వైఎస్ఆర్ ఉద్యానవనం అని చెప్పేసి మన ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా మరియు శంకరానంద కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ఒక్కొక్క దానికి 40 లక్షలు, ఇంకొక దానికి 50 లక్షలు, ఇంకొక దానికి 30 లక్షలు వెచ్చించి 3 పార్కులను అభివృద్ధి చేయడంలో ఆయన పనితనం మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మెయిన్ రోడ్లోనే అంతకుముందు మధ్యలో ఉన్నటువంటి లైటింగ్ ఉండేది. ఈ లైటింగ్ కూడా వేయించడంలో వెంకటరామరెడ్డి గారి పాత్ర చాలా ఉంది. అంతేకాకుండా దోన్ముక్కల రోడ్లో కూడా రోడ్డు ఎంత అధ్వానంగా ఉండే పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఆ రోడ్డు అభివృద్ధి కార్యక్రమం కూడా ఆయన పరిధిలోనే జరిగింది. అంతేకాకుండా కసాపురం టు చిన్నప్ప కొట్టాలనే ఊరికి పోయే గ్రామానికి అది గత 30 ఏళ్ళ నుంచి రోడ్డు ఉండలేదు. ఆ రోడ్డును కూడా ఆయన సమక్షంలోనే, ఆయన పరిధిలోనే 4 కోట్లు వెచ్చించి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ వైద్యశాలలో చిరకాల వాంఛగా, చిరకాల సమస్యగా ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ తీసుకురావడంలో కూడా ముఖ్య పాత్ర పోషించినటువంటి నాయకుడు ఎవరైనా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నారంటే అది వై వెంకటరామరెడ్డి గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. బ్లడ్ బ్యాంక్ తీసుకుని వచ్చి ఎంతో మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారిని ప్రాణాలను కాపాడడంలో ఆయన ముందంజ ఉన్నారు. డయాలసిస్ సెంటర్ కూడా ఏదో జిల్లా హెడ్ క్వార్టర్లకు పోవాల్సిన కిడ్నీ పేషెంట్లందరూ గుంతకల్లోనే ఈరోజు డయాలసిస్ చేయించుకుంటున్నారంటే అది కూడా వై వెంకటరామరెడ్డి గారి ముఖ్య పాత్ర ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలు ఆయన పరిధిలో చేసుకోవడం జరిగింది. హాస్పిటల్ కూడా 14 కోట్లు వెచ్చించి కొత్త బిల్డింగ్లు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం ప్రతి ఒక్కటి కరోనా పీరియడ్ లో కూడా ఆక్సిజన్ ప్లాంట్ ను కూడా తీసుకురావడం, అనేకమైనటువంటి గుంతకల్ పురపాలక సంఘాల్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి వై వెంకటరామరెడ్డి గారు. అదేవిధంగా మిగిలిపోయినటువంటి ఆ 5 ఏళ్ల కాలంలో కూడా 2 ఏళ్ళు కరోనా పాండమిక్ ఇయర్ లోనే 2 ఏళ్ళు గడిచిపోయినాయి, మనందరికి తెలిసిన విషయమే. 3 ఏళ్లలోనే ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మళ్ళీ అదేం జరిగిందో మరి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోవడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయి మీ మద్దతు మీద మేము గెలిచి, మరియు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచన చేయాలా. ప్రతి విషయంలో కూడా ధర్నాలు, నిరసనలు, దీక్షలు కూర్చుంటున్నారంటే మనము దీన్ని ఈజీగా తీసుకోకూడదు. ఒక దీక్ష కూర్చుంటున్నారంటే దీక్ష అనేది స్వాతంత్ర సమర యుద్ధంలో ఎంత బాగా పనిచేసింది అనేది బ్రిటిష్ 200 సంవత్సరాల పరిపాలనే పారద్రోలి స్వరాజ్యం తీసుకుని వచ్చే విధంగా చేసినటువంటి దీక్షల్ని తక్కువ చూపు చూడకూడదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరు స్వార్థంకో ఈ దీక్షలు కూర్చోరు. పట్టణ అభివృద్ధి కొరకు, పట్టణంలో ఖచ్చితంగా అభివృద్ధి జరగాల అని చెప్పేసి ఈరోజు ఈ దీక్షలు కూర్చున్నటువంటి సిపిఐ పార్టీ సోదరులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తున్నాం. మా సమన్వయకర్త గారు, ఇన్ఛార్జ్ గారు అయినటువంటి why Venkatarama Reddy గారు ఒకటే తెలియజేశారు. వారు చెప్పండి, ఖచ్చితంగా పూర్తి స్థాయి మద్దతు YSR Congress party, CPI party కూర్చున్నటువంటి దీక్షలకి పూర్తి స్థాయిగా మద్దతు తెలపండి అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మీరు రాబోయే కాలంలో చేపట్టే పట్టణ అభివృద్ధి కార్యక్రమం పైన చేపట్టే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిగా సంఘీభావం తెలుపుతూ మీకు మద్దతుగా నిలబడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి
గుంతకల్ పట్టణ కమిటీ వారందరూ కూడా మరియు ఈరోజు ప్రత్యేకంగా మైనార్టీలు నిర్వహిస్తున్నటువంటి ఈ దీక్షకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సభ్యులందరూ కూడా పార్టీ తరఫున మద్దతు తెలియడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చూసాం, గుంతకల్ పట్టణంలో అభివృద్ధి అనేటువంటిది ఎంత కుంటపడింది అనేటువంటిది మనందరూ కూడా తెలుసు. ఈరోజు సిపిఐ పార్టీ వాళ్ళు ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి ఎర్ర జెండా పార్టీ నుండి ఆ సమస్యను లేవనెత్తి అనేక మార్లు మున్సిపల్ అధికారులకు, ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు వాళ్ళు విన్నపాలు ఇచ్చినప్పటికీ కూడా వాటిపైన ఎలాంటి స్పందన రాని సందర్భంలో ఈరోజు 7 రోజుల పాటు దీక్షలు కూర్చున్నప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాయకులైతేనేమి మరియు అధికారులు అయితేనే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉంది, కమిషనర్ గారు అయితేమి 7 రోజులుగా దీక్షలు చేపడుతున్నప్పటికి కూడా వారు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఈరోజు అభివృద్ధి పట్ల వీరు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్లు మేము పరిష్కరిస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా స్పందించలేదంటే వారు ఎంత నిర్లక్ష్యంగా ఈ రోజు గుంతకల్ అభివృద్ధి పైన ఉన్నారనేటువంటిది మనందరూ కూడా తెలుసుకున్నటువంటి విషయం గుంతకల్ పట్టణ ప్రజలందరి మీద ఉంది. ఎందుకంటే ఈరోజు కసాపురం రైల్వే బ్రిడ్జి అయితేనేమి, బళ్ళారి గేట్ వద్ద ఉన్నటువంటి హైవే అయితేనేమి, ధర్మవరం గేటులో ఏ విధంగా పరిస్థితి ఉన్నటువంటిది మనందరూ కూడా తెలుసు. గతంలో మా గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు why Venkatarama Reddy అన్న గారి ఆధ్వర్యంలో ధర్మారం గేట్ అయితేనేమి మరియు ఇక్కడ హనుమాన్ సర్కిల్ ఉన్నటువంటి వాటిపైన కూడా ఒక కార్యాచరణ తీసుకొని వచ్చి ధర్మారం గేట్లు పనులు ప్రారంభించాలని చెప్పేసి ఆ రోజు డిఆర్ఎం గారిని, ఏడిఆర్ఎం గారిని, ఉన్నత అధికారులు తీసుకొని వచ్చి భూమి పూజ కూడా చేయడం జరిగింది. దాదాపుగా అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకైనా కూడా దానిపైన చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో అభివృద్ధి అంటే వెంకటరామరెడ్డి అన్న, అభివృద్ధి వెంకటరామరెడ్డి అంటే అభివృద్ధి అనేటువంటిది గుంతకల్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గుంతకల్ పట్టణంలో అనేక సంవత్సరాలు కుంటపడినటువంటి బ్లడ్ బ్యాంక్ అయితేనేమి, గుంతకల్ ఆర్టీఓ కార్యాలయం అయితేనేమి, 200 పడకల హాస్పిటల్ ఏమి, డయాలసిస్ సెంటర్ అనుకుంటే ఏమి, ఇలా అనేకమైనటువంటి సమస్యలు గుంతకల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు నా సమస్యగా తీర్చాలని చెప్పి వచ్చిన వారందరూ కూడా వెంకటరామరెడ్డి అన్న గారు అనేక సమస్యలను కూడా తీర్చడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రోజు గెలిచిన తర్వాత మైనార్టీలు కూడా కబ్రస్థానాలకు నిధులు కేటాయించి ఇక్కడే ఉన్నటువంటి పాత బస్ స్టాండ్ లో ఉన్నటువంటి కబ్రస్థానానికి అయితే మీ ఓల్డ్ గుంటకు సంబంధించిన కబ్రస్థానికి మరియు కోటంలో అయిన 2 ఎకరాల స్థలం కేటాయించి అక్కడ కూడా కబ్రస్థాన్ స్థలం కూడా కేటాయించడం జరిగింది. ఈరోజు మైనార్టీల పక్షపాతమే కాకుండా గుంతకల్ పట్టణ అభివృద్ధి కూడా వెంకటరామరెడ్డి గారు అనేక సందర్భాల్లో అభివృద్ధి చేసి చూపించారు. అనేకమైన సమస్యలను కూడా తీర్చడం జరిగింది అనేసి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే గుంతకల్ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ గారు చూస్తున్నాం, ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య కూడా తీర్చలేనటువంటి పరిస్థితిలో గుంతకల్ కమిషనర్ గారు ఉన్నారు. ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూస్తే అక్కడ సమస్యలు ఉన్నాయి. రోడ్లన్నిటి కూడా గుంతలు పడినటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారం రాకున్నప్పుడు గుంతలు లోతుకు చూపించి వరి నాట్లు నాటారు. ఈ రోజు అనేక చోట్ల కూడా ప్రజలందరూ కూడా రోడ్లు గుంతలు పడినప్పటికీ కూడా ట్రాఫిక్ నిబంధనలు, ట్రాఫిక్ మొత్తం పెరిగిపోతున్నా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితిలో మున్సిపల్ అధికారులు ఉన్నారు. ఈ రోజు ఒకటే తెలియజేస్తున్నాం, గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ముందుందని చెప్పేసి మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. గుంతకల్ పట్టణంలో ధర్మారం గేట్ అయితేనేమి, బళ్ళారి గేట్ అయితేమి, అదేవిధంగా కసాపురం రోడ్డు ఉన్నటువంటి బ్రిడ్జి అయితేమి, వీటన్నిటి తక్షణంగా పరిష్కరించాలా, గుంతకల్లో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చేపట్టేటువంటి కార్యక్రమాలకి మేము ఎల్లవేళలుగా సిపిఐ పార్టీ చేసే కార్యక్రమాలకి ముందుంటామని చెప్పేసి మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా.